హలో అండి అందరికీ, welcome to my channel middle class ముచ్చట్లు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. సో నేను ఈరోజు వచ్చేసి పాలకూర పకోడీ అయితే ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా పాలకూర తీసుకొని అందులో ఏమైనా నాచాకుంటే తీసేసేయాలండి. తీసేసి నేనైతే ఇక్కడ పాలకూరని సన్నగా తరిగేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సన్నగా తరిగేసుకుంటున్నాను. మీలో కొంతమంది అయితే తరిగేసుకోకుండా నేరుగా ఆకు మొత్తం అయితే వేసి చేసుకుంటారు ఫ్రెండ్స్, అది మీ ఇష్టం. నేనైతే పాలకూరని ఇలా సన్నగా అయితే తరిగేసుకుంటున్నాను. మొత్తం తరిగిన పాలకూరని అయితే వాటర్లో వేసేసుకొని వాష్ అయితే చేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే తరుగు వేసుకుంటున్నాను. ఇలా ఆకుకూరను మొత్తం అయితే తరిగేసుకోవాలి. ఇలా తరిగేసుకోవడం వల్ల చిన్న చిన్నగా మనకు చేసుకోవడానికి అయితే బాగుంటుంది. మొత్తం వాటర్లో అయితే వేసేసి ఆ కూరను మొత్తం అయితే వాష్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వాష్ చేసేసుకొని ఇలా ఒక బౌల్లో వాష్ చేసుకున్న ఆ కూరని అయితే వేసేసుకొని ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసేసుకుంటున్నాను. ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి మిర్చిని అయితే కలిపేసుకుంటున్నాను. జీలకర్ర వేసేసుకున్నాను ఫ్రెండ్స్. తగినంత కొంచెం ఉప్పు అన్నీ కలిపి అన్నీ వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అన్నీ కలిసేటట్టు కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని పిండిని అయితే కలుపుకుంటున్నాను. నేను సోడా ఉప్పు వేయడం అయితే మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇప్పుడు వేస్తున్నాను చూడండి. సోడా ఉప్పు కొంచెం వేయండి, లేకపోతే సాల్టీగా అయిపోతుంది ఫ్రెండ్స్, చూసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ పిండిని అయితే ఇలా ముద్దలాగా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా పిండిని అయితే కలిపెట్టుకొని నూనె అయితే వేడి చేస్తున్నాను ఫ్రెండ్స్. స్టవ్ మీద నూనె పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పకోడీలాగా అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా పకోడీలాగా అయితే మొత్తం వేసేసి చూడండి ఎలా డీప్ ఫ్రై అవుతున్నాయో. పకోడీలు అయితే డీప్ ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్. చూడండి, నేను ఆయిల్ అయితే తక్కువ వేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకసారి యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ యూజ్ చేయకూడదు కాబట్టి నేను ఏదైనా తక్కువ వేసుకొని చేసేసుకుంటాను వంటలు అనేవి. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒకసారి వేసి తీసాను, మళ్ళీ అయితే వేసాను ఫ్రెండ్స్ పకోడీ అయితే. ఎప్పుడు మనము ఆనియన్ పకోడీ అలా చేసుకుంటాం ఫ్రెండ్స్, అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ఆకుకూరలతో కూడా పకోడీ చేసుకుని తింటే చాలా టేస్టీగా, సింపుల్గా, టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఫైనల్గా మన పకోడీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి.